Hi, welcome to Lovetalkies. Feel my love episode thirty six. Rudra కంపెనీకి సంబంధించిన టెండర్ ఫైల్ను అతని ఆపోజిట్ కంపెనీకి ఇస్తే డబ్బులు ఇస్తారని క్యాబ్ డ్రైవర్ చెప్పడంతో ఆ డీల్కి ఓకే చెబుతుంది సహస్ర. దాంతో అదంతా కారులో ఇంటికి వెళుతూ వింటున్న రుద్ర షాక్ అవుతూ ఒక్కసారిగా సడన్ బ్రేక్తో కారు ఆపాడు. సహస్ర నుంచి ఇది ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయని రుద్రకి పెద్ద కరెంట్ షాక్ తగిలినట్లు అనిపించింది. వెంటనే అతని ముఖం కోపంతో ఎర్రబడి కళ్ళు అగ్నిగోళాల్లా మండుతున్నాయి. ఇప్పటికిప్పుడు వెళ్ళి సహస్ర రెండు చెంపలు వాయించాలని అనిపిస్తోంది. దాంతో అంతే స్పీడ్గా సహస్ర ఇంటివైపు కారు మళ్లించాడు రుద్ర. మరోవైపు డ్రైవర్తో మాట్లాడుతున్న సహస్ర, డీల్ నాకు okay, but seventy thirty percentage కాదు, నాకు ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ కావాలి, ఎందుకంటే నేను చేసేది చాలా పెద్ద రిస్క్ అని అంది సహస్ర. తప్పకుండా మేడం, మీరు చెప్పినట్లే చేస్తాను అన్నాడు డ్రైవర్ బాబు. సరే, ఆ డబ్బులేవో తెప్పించు, ఇప్పుడే ఫైల్ హ్యాండ్ ఓవర్ చేస్తాను అని అంది సహస్ర. అలా కాదు మేడం, మనం ఇప్పుడు ఫైల్ ఇస్తే రేపు టెండర్ ఓకే అయ్యాక మనకు అమౌంట్ వస్తుంది అని చెప్పాడు డ్రైవర్. అబ్బా ఛ, నేను మరీ మీ కళ్ళకి అంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? నేనిచ్చిన ఫైల్ తీసుకొని వెళ్ళిపోతే రేపు వాడికి టెండర్ వస్తే వాడికి లాభం, వాడిచ్చే డబ్బులతో నీకు లాభం. వాడెవడో నాకు తెలీదు, నువ్వు వాడు ఇద్దరు పరారైపోతే నేనెవరిని అడగాలమ్మా? నాకు అసలే ఇక్కడ పెద్దగా ఎవరూ తెలియని కూడా తెలీదు అని అంది సహస్ర. మేడం, కావాలంటే నా కార్ కీస్ కూడా మీకే ఇస్తాను. Driving licence, Aadhaar card, ration card అన్నీ మీ దగ్గరే పెట్టేస్తాను. వాటి కోసమైనా నేను తిరిగి మీ దగ్గరికే రావాలి కదా అన్నాడు డ్రైవర్. ఏం మాట్లాడుతున్నావు? పదివేలు పడేస్తే నీకు అవన్నీ తిరిగి వచ్చేస్తాయి. వచ్చే కోటి రూపాయల్లో పది లక్షలు పెడితే నీ కారు కూడా వస్తుంది. వీటన్నిటికీ నేను నిన్ను నమ్మాలా అని అంది సహస్ర. మీరు నమ్మాలంటే నేనేం చేయాలి మేడం అని అడిగాడు డ్రైవర్. వెంటనే ఆ డబ్బులు తీసుకొని వాళ్ళని ఇక్కడికి రమ్మను, నేనే ఫైల్ ఇస్తాను అని చెప్పింది సహస్ర. ఆమె చెప్పే ఒక్కొక్క మాట వింటున్న రుద్ర ప్రళయం సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాడు. సరే మేడం, నేను వెంటనే ఒక ఫోన్ చేసుకొని వస్తాను అని కారాపి పక్కకు వెళ్ళాడు డ్రైవర్. అతను ఫోన్ చేసే గ్యాప్లోనే సహస్ర తాను చేయాల్సిందంతా చేసేసింది. బయటికి వెళ్ళిన డ్రైవర్ బ్లూటూత్లో లైన్లో ఉన్న రుద్రతో, సార్, ఆ మేడం మీ డీల్ ఓకే చేశారు, ఏం చేయమంటారు? డబ్బులు ఇస్తేనే ఫైల్ ఇస్తానంటున్నారు అని అడిగాడు. నేను వస్తున్నాను, నువ్వెక్కడున్నావు అని సీరియస్గా అడిగాడు రుద్ర.
తన లొకేషన్ చెప్పాడు డ్రైవర్. సరే, టెన్ మినిట్స్లో అక్కడుంటాను. అక్కడికి వచ్చాక దానికి కోటి రూపాయలు కాదు వంద కోట్లు ఇస్తానులే అని కోపంగా ఫోన్ కట్ చేశాడు రుద్ర. మరోవైపు క్యాబ్లో కూర్చున్న సహస్ర తన వర్క్ కంప్లీట్ అవడంతో క్యాబ్ దిగి దిక్కులు చూస్తూ ఉంది. డ్రైవర్ వెంటనే సహస్ర దగ్గరికి వచ్చి, మేడం మీరు కారెందుకు దిగారు? లోపల కూర్చోండి, వాళ్ళు అమౌంట్ తీసుకొని టెన్ మినిట్స్లో వచ్చేస్తామని చెప్పారు అని చెప్పాడు డ్రైవర్. నాకు కూడా టెన్ మినిట్స్ చాలే అని మనసులోనే అనుకున్న సహస్ర, పర్వాలేదు నేను బయటే నుంచుంటాను, I'm comfortable అని చెప్పి తన హ్యాండ్ బ్యాగ్, మొబైల్ ఫోన్ గట్టిగా పట్టుకొని ఏ పొజిషన్లో ఉందో అలాగే నుంచుంది. ఆమెను చూస్తుంటే డ్రైవర్కి ఏదో అనుమానం వచ్చింది. దాంతో ఆమెనే గమనిస్తూ ఉన్నాడు. సహస్ర తలదించుకొని మొబైల్ చూసుకుంటూ ఉంది. ఆమె కాళ్ళు సన్నగా వణుకుతున్నాయి. కానీ అది పైకి కనిపించనివ్వకుండా ఉండడానికి చాలా ట్రై చేస్తోంది. మరోవైపు తన కారులో చాలా స్పీడ్గా వస్తున్నాడు రుద్ర. సహస్ర క్యాబ్కి ఆనుకొని ఓ స్ట్రీట్ కార్నర్లో ఉంటే మరోవైపు నుంచి ఎంటర్ అయ్యింది రుద్ర కార్. ఆ కార్ చూడగానే గుర్తుపట్టిన క్యాబ్ డ్రైవర్, మేడం మనతో డీల్ మాట్లాడే బాస్ వస్తున్నాడు అంటూ ఆ కారు వైపు చూపించాడు. సహస్ర తల తిప్పి ఆ కారు వైపు చూసింది. అది ఎప్పుడూ రుద్ర వాడే కార్ కాకపోవడంతో ఆమె ఆ కారును గుర్తుపట్టలేదు. దాంతో సహస్ర వెంటనే ఆ కార్ పిక్కును తన మొబైల్లో తీసింది. ఆ కారులో ఉన్న రుద్ర చాలా కోపంగా సహస్రనే చూస్తూ స్పీడ్గా దగ్గరికి వస్తున్నాడు. ఇంతలో సహస్ర ముందు ఒక కారు ఆగింది. సహస్ర వెంటనే ఆ కారులో ఎక్కింది. ఆ కార్ వెంటనే స్టార్ట్ అయ్యి స్పీడ్గా వెళుతూ రుద్ర ఉన్న కారును క్రాస్ చేసుకుని వెళ్ళిపోయింది. అదంతా రుద్ర, క్యాబ్ డ్రైవర్ ఇద్దరూ చూస్తుండగానే కొన్ని సెకండ్స్లో జరిగిపోయింది. అయినా రుద్ర వెంటనే రియాక్ట్ అవుతూ ఆ కార్ వెంటే తన కారును పోనిచ్చాడు. మరోవైపు హాస్టల్కి వచ్చిన సురభి చిరాగ్గా తన బెడ్పై వాలింది. తన తల్లి ఈరోజు వస్తానని చెప్పి రాలేదు. తాను మిస్ అవుతున్నానని చెప్పినా మౌనిత తన ఫీలింగ్స్ను పట్టించుకోవడం లేదని ఫీల్ అయిన ఆమెకు మనసంతా చిరాగ్గా మారిపోయింది. ఎవరితో మాట్లాడాలని అనిపించకపోవడంతో సైలెంట్గా కళ్ళు మూసుకుంది. ఓ అరగంట గడిచింది. అప్పుడు ఆమె రూమ్మేట్ సురభిని పిలుస్తూ, సురభి సురభి వార్డెన్ పిలుస్తున్నారు అని చెప్పింది. దాంతో పైకి లేచిన సురభి, ఈ టైంలో ఆమెకు నాతో ఏం పనో అనుకుంటూ కిందకు వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి అక్కడ కూర్చొని ఉంది మౌనిత. తల్లిని చూడగానే ఒక్క క్షణం పాటు మనసులో సంతోషంగా అనిపించింది. కానీ మనస్ఫూర్తిగా నవ్వలేకపోయింది సురభి. అప్పుడు మౌనిత ఆమెను చూసి కమ్ సురభి అని పిలిచి ఎదురుగా ఉన్న వార్డెన్తో, నేను సురభిని ఈరోజు నాతో పాటు తీసుకెళ్తాను, తర్వాత డ్రాప్ చేస్తాను అని చెప్పింది. ఓకే మేడం, ఈ రిజిస్టర్లో సైన్ చేసి తీసుకెళ్ళండి అని వార్డెన్ చెప్పడంతో మౌనిత సైన్ చేసి సురభిని తనతో పాటు తాను బుక్ చేసుకున్న హోటల్ రూమ్కి తీసుకువెళ్ళిపోయింది. సురభి, నీకు ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది మౌనిత. అప్పటి వరకు మౌనంగా బెడ్పై కూర్చున్న సురభి మెల్లగా, నేను బానే ఉన్నాను మమ్మీ అని చెప్పింది. అప్పుడు మౌనిత ఓ కాస్ట్లీ ఫోన్ తీసి ఆమె ముందు పెట్టింది. సురభి దాన్ని తీసుకొని ఓపెన్ చేసింది. ఇందులో ఫ్యాన్సీ నెంబర్ యాడ్ చేశాను, ఎవరికీ తెలిసే వీలు కూడా ఉండదు. నువ్వు కూడా ఎవరికీ ఈ నెంబర్ ఇవ్వకు. ఈ నెంబర్ నీకు, నాకు, మీ డాడీకి, మీ తమ్ముడికి తెలిస్తే చాలు. సిటీలో అందరికీ తెలియాల్సిన అవసరం లేదు అని చెప్పింది మౌనిత. ఆ మాటకి సురభి తల మెల్లిగా ఊపింది. అప్పుడు మౌనిత వెళ్ళి సురభి ఎదురుగా కూర్చుంటూ ఆమె గడ్డం పట్టుకొని పైకి లేపి, ఏమైంది సురభి, ఎందుకు నువ్వు మాతో ఇంతకు ముందులా నార్మల్గా మాట్లాడడం లేదు అని అడిగింది. నథింగ్ మమ్మీ, ఏం లేదు అని అంది సురభి. ఇక ఎంత అడిగినా తను చెప్పదని అర్థమవడంతో, చూడు సురభి, నేను కానీ మీ నాన్న కానీ ఏం చేసినా మీకోసమే చేస్తాం. నువ్వు మమ్మల్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. అనవసరమైన మనుషుల గురించి, విషయాల గురించి ఆలోచించి మమ్మల్ని దూరం పెట్టకు అని అంది మౌనిత. నాన్న మినిస్టర్ అవడం, నువ్వు నెలలో సగం రోజులు ముంబైలో ఉండడం కూడా మాకోసమేనా మమ్మీ అని అడగాలనుకుంది సురభి. కానీ ఆ మాటలు అడగలేక మౌనంగా ఉండిపోయింది. ఆమె ఏం మాట్లాడకపోవడంతో వెంటనే ల్యాండ్లైన్ నుంచి రిసెప్షన్కి కాల్ చేసి ఫుడ్ ఆర్డర్ చేసింది మౌనిత. హెల్త్ బాలేని పిల్ల కదా, తనకేం తినాలని ఉందో అని కూడా అడగలేదు. దాంతో తల్లి ఆర్డర్ చేసిన ఫుడ్ని లైట్గా తింది సురభి. మరీ అలా కొంచెం కొంచెం తింటే నీ హెల్త్ అలా సెట్ అవుతుంది సురభి, కాస్త కడుపు నిండుగా తిను అంది మౌనిత. దానికి కూడా సురభి ఏం మాట్లాడలేదు. నువ్విలా మాట్లాడకుండా ఉండడానికేనా నన్ను రమ్మని పిలిచావు? నువ్వు మిస్ you mummy అంటే నన్ను చాలా మిస్ అవుతున్నావని నేను నా పనులన్నీ మానుకొని పరిగెత్తుకుంటూ వచ్చాను అని విసుగ్గా అంది మౌనిత.
ఆ మాటకి చివ్వున తలెత్తి తల్లివైపు చూసిన సురభి, మమ్మీ ఒక మాట అడగనా అని అంది. అడుగు సురభి, నువ్వు అడగాలనే నేను వెయిట్ చేస్తున్నాను. ఓపెన్గా మాతో మాట్లాడు, నీ ప్రాబ్లం ఏంటో చెప్పు. ఎలాంటి ప్రాబ్లం అయినా సరే నీ వరకు రాకుండా నేను మీ నాన్న చూసుకోగలం అని గొప్పగా అంది మౌనిత. అది పక్కన పెట్టు మమ్మీ, నీకిప్పుడు బాగా వాటర్ అవుతున్నాయి. ఇంట్లో డ్రింకింగ్ వాటర్ లేవు. ట్యాప్లో వాటర్ తాగుతావా, లేదంటే డ్రింకింగ్ వాటర్ వచ్చే వరకు ఆగుతావా అని అడిగింది సురభి. కూతురు ఎందుకు అలా అడుగుతుందో అర్థం కాకపోయినా అడిగిన దానికి సమాధానంగా, అలా ఎందుకు ట్యాప్ వాటర్ తాగుతాను, డ్రింకింగ్ వాటర్ తెచ్చే వరకు వెయిట్ చేస్తాను అని అంది మౌనిత. లేదు లేదు మమ్మీ, డ్రింకింగ్ వాటర్ దగ్గరలో ఎక్కడా లేవు. గంటసేపు గడిచింది, నీకు దాహం పెరిగిందే కానీ తగ్గలేదు. అప్పుడేం చేస్తావు అని అడిగింది సురభి. ఏం చేస్తాను, అప్పటికే వాటర్ తాగకపోతే తట్టుకోలేను కనుక ట్యాప్ వాటర్ తాగుతాను అంది మౌనిత. ఇప్పుడు నువ్వు కడుపు నిండుగా ట్యాప్ వాటర్ తాగిన తర్వాత ఒక బాటిల్ మినరల్ వాటర్ బాటిల్ తీసుకొస్తే నువ్వేం చేస్తావు అని అడిగింది సురభి. ఏం చేస్తాను, అప్పటికి నాకు వాటర్ అక్కర్లేదు కనుక వాటిని పక్కన పెట్టేస్తాను అని అంది మౌనిత. అదే మమ్మీ, ఇక్కడ జరిగింది కూడా అదే. నిన్న నాకు నువ్వు కావాలనిపించింది మమ్మీ, చాలా లోన్లీగా ఫీల్ అయ్యాను. బట్ నిన్న నువ్వు రాలేదు. నా బాధ అంతకంతకు పెరుగుతుంది కానీ తగ్గలేదు. ఆ తర్వాత నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ నన్ను చాలా బాగా చూసుకున్నారు. వాళ్ళు అలా చూసుకోబట్టే నేను ఈరోజు హెల్దీగా ఉన్నాను. నిన్న కావలసిన నువ్వు ఈరోజు వచ్చి ఇలా మాట్లాడితే నేనేం చేయలేను కదా అని అంది సురభి. అంటే డ్రింకింగ్ వాటర్ నేను ఒకటేనా? కాస్త విసుగ్గా అంది మౌనిత. మమ్మీ, నువ్వు ఆ డ్రింకింగ్ వాటర్ ఒకటే ఎలా అవుతారు? డ్రింకింగ్ వాటర్ నువ్వు పంచే ప్రేమ మాత్రమే ఒకటి. దాన్ని బట్టి అర్థం చేసుకో నిన్నటి నా పరిస్థితి. ఇక నాకు నిద్రొస్తుంది మమ్మీ, గుడ్ నైట్ అంటూ బెడ్కి మరోవైపు తిరిగి పడుకుంది సురభి. కూతురు చెప్పిన లాజిక్ అర్థం చేసుకోవడానికి మౌనితకి చాలా సమయం పట్టింది. కానీ ఆ తర్వాత అర్థమైన మౌనంగా కూతురిని చూస్తూ ఉండడం కన్నా ఆమె చేసేదేమీ లేకపోయింది. సురభి వైపు చూసింది. అప్పటికే టాబ్లెట్ వేసుకున్న ప్రభావంతో ఆమె గాఢ నిద్రలోకి జారుకుంది. ఆమె చెప్పిన వాటర్ లాజిక్ మెల్లమెల్లగా అర్థమవుతున్నా కూడా సురభి ఎంత లోన్లీగా ఫీల్ అవుతుందో అర్థం చేసుకున్న మౌనిత కూతురు పక్కన చేరి ఆమెపై చెయ్యి వేసింది. కానీ అప్పటికే గాఢ నిద్రలో ఉన్న సురభికి తల్లి స్పర్శ ఏమాత్రం తెలియడం లేదు.
మరోవైపు అప్పటి వరకు డ్రైవర్తో అంత డీటెయిల్డ్గా డీల్ మాట్లాడిన సహస్ర మధ్యలో అలా వేరే కారెక్కి సడన్గా ఎందుకు వెళ్ళిపోయిందో అర్థం కాని రుద్ర వెంటనే ఆమె వెళుతున్న కారును ఫాలో అయ్యాడు. సహస్ర వెళుతున్న కారు ముందు వెళుతుంటే వెనుకే రుద్ర కారు వెళుతోంది. స్పీడ్గా వెళుతున్న కార్ కాసేపటికి నేరుగా సహస్ర ఉండే అపార్ట్మెంట్ లోపలికి వెళ్ళింది. కారు దిగిన సహస్ర వెంటనే పరిగెత్తుకుంటూ లిఫ్ట్లోకి వెళ్ళిపోయింది. వెనకే వచ్చి కారాపిన రుద్ర, ఇంటికే కదా వచ్చింది, దీనికే ఎంత బిల్డప్ ఇచ్చిందేంటి అనుకుంటూ ఉండగానే అతని మొబైల్కి ఓ మెసేజ్ వచ్చింది. అది ఓపెన్ చేసి చూసిన రుద్ర కళ్ళు అనుమానంతో ముడుచుకున్నాయి. ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అంటే వెంటనే మా Lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.